Audio Jungle.
Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
ఎంఎస్ఎంఈకి క్రెడిట్ గ్యారంటీకి వంద కోట్లు గ్రాంట్ ఏపీ ప్రభుత్వం కేటాయించింది మంత్రి. కేంద్రం నుంచి వస్తున్న నిధులను సమృద్ధిగా వినియోగించాలి ఎంపీ శ్రీభరత్. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల భారీ rally K G H Jagadamba junction K G H వరకు కొనసాగిన నిరసన ప్రదర్శన. విశాఖకే తలమానికమైన ఋషికొండ బీచ్ను బ్లూ ఫ్లాగ్ పేరిట పర్యాటక శాఖ అధికారులు పూర్తిగా దోచేశారు. పరవాడ లైఫ్ సైన్స్ ఫార్మాసిటీలో ఉద్యోగి సూర్యనారాయణమూర్తిపై సమగ్ర విచారణ నిర్వహించాలి.
ఎంఎస్ఎంఈకి క్రెడిట్ గ్యారంటీకి వంద కోట్లు గ్రాంట్ ఏపీ ప్రభుత్వం కేటాయించింది. దీనికి మ్యాచింగ్ గ్రాంట్ కింద కేంద్రం యాభై రెట్లు ఫండ్ మ్యాచ్ చేస్తుంది. ఐదు వేల కోట్ల వరకు మన రాష్ట్రంలో ఉన్న ఎంఎస్ఎంఈలు తీసుకునే లోన్స్ కి క్రెడిట్ గ్యారంటీ ప్రభుత్వం ఇస్తుంది అని మంత్రి శ్రీనివాస్.
మీద అక్కడ micro, small and medium industries ఎలా స్ట్రెంగ్తన్ చేయొచ్చు, అలాగే టూరిజం మీద coir and food processing and all other emerging సెక్టర్స్లో backward and forward linkages ఏ రకంగా ఈ ఇండస్ట్రీస్కి చేయొచ్చు, ఈ ఇండస్ట్రీస్ని ఈ అన్ని డిపా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మనం ఎలా డెవలప్ చేయొచ్చు. అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్లో కూడా మనకి డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, వాటిల్లో కూడా ఎలాగ ఈ మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ని తీసుకురావచ్చు, వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ మనం ఇవ్వచ్చు అంటే సపోర్ట్ ఇన్ the sense వాళ్ళకి ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్, లేకపోతే ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళకి అప్ స్కేలింగ్, ఆ ఇండస్ట్రీస్ని ఎలాగ మనం పైకి లిఫ్ట్ చేయొచ్చు అంటే వాళ్ళకి వాల్యూ ఎడిషన్ అనమాట. ప్యాకింగ్ ఇండస్ట్రీ సపోర్ట్ చేసి సపోర్టింగ్ మెకానిజం తీసుకురావాలా, లేకపోతే ఇంకేమైనా ఫెసిలిటీస్ తీసుకొస్తే గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళ తాలూకు ప్రోడక్ట్ని మార్కెట్లోకి సేల్ చేసే విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ ఉంది, వాళ్ళకి ఏ రకంగా మైక్రో ఇండస్ట్రీస్ సపోర్ట్ ఇవ్వచ్చు, వాళ్ళకి కామన్ ఫెసిలిటీ సెంటర్స్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు. సో అలాంటిది అంటే టెక్నాలజీని కూడా దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం. ఇప్పుడు హ్యాండ్లూమ్ ఇండస్ట్రీస్కి కొత్త కొత్త మెకానిజమ్స్ వచ్చాయి, అంటే లేటెస్ట్ మెషినరీస్ వచ్చాయి. ఆ మెషినరీస్ని ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ కింద వాళ్ళకి ప్రొవైడ్ చేసే అవకాశం ఉంటుంది. అది ఎలాగ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు, దాని మీద మీరు ఎక్సర్సైజ్ చేయండి అని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకున్న ఈ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ అనేవి కూడా వేరే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కమిషన్ ఆఫ్ ఇండస్ట్రీస్ని ఎలా స్ట్రెంగ్తన్ చేయొచ్చు అంటే ఈ డిఐసిస్ ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా డిఐసిని రీవ్యాంప్ చేయమన్నారు. D I C District of industry D I Cs ఏదైతే ఉందో ఆ department industries department D I C office ఏదైతే ఉందో దాన్ని రీవ్యాంప్ చేయమన్నారు. అంటే అక్కడికి వెళ్తే ఒక ఇన్ఫర్మేషన్ దొరికేలాగా, ఎవరైనా వెళ్ళి ఇండస్ట్రీ పెడతానంటే అక్కడ ఎటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉండాలి, ఈ ఇండ ఈ డిస్ట్రిక్ట్లో ఈ ఇండస్ట్రీస్ పెడితే స్కోప్ ఉంది అనే information, first hand information any ఆంటర్ప్రినర్కి వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేసేలాగా ఉండాలని డిఐసిని రీవ్యాంప్ చేయమన్నారు. దానికి పూర్తి స్థాయిలో ఆ డిపార్ట్మెంట్తో వర్క్ చేయమన్నారు. అలాగే ఏపీఐసిలో ల్యాండ్ ఏపీఐసిలో ల్యాండ్ ఎలా అవైలబిలిటీ ఉంటుంది, ఇప్పుడున్న పార్క్స్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో అవైలబిలిటీ ఎలా ఉన్నాయి, రానున్న కాలంలో nearly fifty parks government develop చేయాలని, అలాగే ఇంకొన్ని పార్క్స్ పీపీపీ మోడల్లో మనం డెవలప్ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అంటే పీపీపీ మోడల్లో ఉన్న ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్, ఏపీఐఐసీ దగ్గర ఉన్న ల్యాండ్ని డెవలప్ చేస్తే ప్రైవేట్ ఇండస్ట్రీస్ అంటే ప్రైవేట్ వెండర్షిప్ డెవలప్మెంట్ చేసి ఇండస్ట్రీస్ ఎవరైనా పెట్టడానికి పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేయడానికి, అంటే మనకున్న తక్కువ ఫండింగ్లోని మ్యాక్సిమం రీచ్.
కేంద్రం నుంచి వస్తున్న నిధులను సమృద్ధిగా వినియోగించుకోవాలని ఎంపీ శ్రీ భరత్ అన్నారు. ఈ మేరకు కలెక్టరేట్ లో కలెక్టర్, ఎమ్మెల్యే, జిల్లా ముఖ్య అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ విశాఖ జిల్లాలో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలబెట్టాలని ఎంపీ భరత్ అన్నారు.
Things that have been put by uh, Disha, by the Disha uh, committees. So we will uh, take that under, but I just want to highlight uh, some of the points. ఇప్పుడు మన్రేగాలో నలభై వేల మంది ఎంప్లాయ్ అయి ఉన్నారు in our parliament. We have in the projects that are ongoing, only five hundred works have been completed in the last five years. Five thousand six hundred uh, works are not completed. And the data on the sanctioned projects is also completely outdated. అసలు కరెంట్ స్టేటస్ ఏంటి అనేది తెలియదు. అండ్ ఎవరు చూస్తారండి మన్రేగా? So my request is, one is number of people employed, how much work is happening, how much expenditure is happening, but the approach should be project based. What are the projects that are sanctioned and what is the purpose of the project? ఆ ప్రాజెక్ట్ వల్ల is there any benefit to the village or to the town అనేది we need to assess very carefully, and we should complete those redundant works. ఇక్కడ తవ్వేసి అక్కడ పెట్టి, అక్కడ తవ్వేసి ఇక్కడ పెట్టి, it does not serve any purpose. The purpose of MNREGA was that during the off season agriculture labourers should have some livelihood కాబట్టి పెట్టాం. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మా టీంతో డిస్కస్ చేస్తే they don't want to work in agriculture, ఇదే బెటర్ వాళ్ళకి. అగ్రికల్చర్కి టూ టైమ్స్ త్రీ టైమ్స్ కడితే కానీ అక్కడికి వెళ్ళి పని చేయట్లేదు, ఇక్కడ ఉండిపోతున్నారు అనేది వైడ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. So you please tell us why this projects are not completed, five thousand six hundred.
So actually ఇందులో రెండు
కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల భారీ rally K G H Jagadamba junction K G H వరకు కొనసాగిన నిరసన ప్రదర్శన. సమస్య పరిష్కారానికి ఒక కమిటీ వేయాలి, ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ విజ్ఞప్తి. అప్పటి వరకు జీవో నంబర్ నూట పదిహేనుని నిలిపివేయాలి.
తమను రెగ్యులర్ చేయాలనే డిమాండ్తో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు చేస్తున్న ఆందోళన శుక్రవారానికి ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వందలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం ఉదయం కేజీహెచ్ గేటు వద్ద నుంచి జగదాంబ జంక్షన్లోని క్లాక్ టవర్ వరకు వెళ్లి క్లాక్ టవర్ నుంచి కేజీహెచ్ వరకు ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. నర్సుల పోరాటానికి ఇప్పటికే సంఘీభావం ప్రకటించింది. బీవీ రామ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల సమస్య ఉత్పన్నమైంది అన్నారు. రోగులకు అవసరమైన వైద్య సేవలు అందించేందుకు నర్సింగ్ విద్యలో డిగ్రీ, పీజీ, పీహెచ్డీ పూర్తి చేసి అనేక సంవత్సరాల నుండి ముఖ్యంగా కోవిడ్ కష్టకాలంలో కూడా వారియర్లుగా పనిచేసిన కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను పక్కన పెట్టి ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పోస్టింగ్లు ఇచ్చే ప్రయత్నం ఎంతమాత్రం సరికాదన్నారు.
ఏదైతే కేజీఎఫ్ కాంట్రాక్ట్ స్టాఫ్ చేస్తున్నారో ఈ జీవో వన్ నాట్ ఫైవ్ ఇది పూర్తిగా ప్రభుత్వం ద్వంద్వనైతిక ప్రదర్శించింది. అది నేను ముఖ్యమంత్రి గారు బ్లేమ్ చేయట్లేదు, అధికారులు తప్పుదో పట్టిస్తున్నారు. మరి వీళ్ళు రెగ్యులేట్ చేయమని గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. మరి వేళ సచివాలయం ఏ నెమ్మల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఈ రోజు వీళ్ళేమి ఏ నెమ్మలు కించపరచట్లేదు, మాకు న్యాయం చేయమని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పై పవన్ కళ్యాణ్ పై మా నమ్మకం ఉంది, మా సమస్య కోరుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు మిమ్మల్ని తప్పులో పట్టిస్తున్నారు. ఈ సమస్యని చిన్న సమస్యని కాస్త పెద్ద సమస్యగా మారుతుంది, గట్టిగా మారుతుంది. దయచేసి రెండు మూడు రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, న్యాయం తేల్చండి. నిజంగా మీరు ఏం చెప్తే అది మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకించి మనం చేస్తాను. మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో, తప్పు డైరెక్షన్ తో తప్పుగా పట్టిస్తారు. అంత దయచేసి నేను కోరేది ఒకటే, తెలుగు శక్తి మీరు సోమవారం నాడు ఒక కమిటీకి అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు దాకా జీవో వన్ ఫైవ్ రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తారు.
మరి గవర్నమెంట్ కాంట్రాక్ట్ స్టాఫ్ స్టాఫ్ ఎందుకు ఎంత చిన్న చూపు అన్నది మాకు అర్థం కావట్లేదండి. ఈనాడు మేము పేషెంట్స్ కి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే పదిహేను సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టపడుతున్నా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు. కోవిడ్ వంటి కోవిడ్ ఒక మూడు సంవత్సరాలు మన ప్రపంచాన్ని ఎంత కలిసివేసిందో అందరికి తెలిసిన విషయం. అలాంటి సమయంలో కూడా ఎవరైతే కోవిడ్ బారిన పడి ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు, కట్టుకున్న భార్య కూడా వాళ్ళని తాకలేని స్థితిలో వదిలేసినప్పుడు కూడా మేమే గంటలు గంటలు ఎనిమిది గంటలు పన్నెండు గంటలు కిట్ వేసుకొని పేషెంట్ కి అతి దగ్గరలో ఉంటూ సేవలు చేసిన వాళ్ళు స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేసామండి. దయచేసి గవర్నమెంట్ మేము విన్నవించుకుంటున్నామండి, మా కోవిడ్ సర్వీస్ ని మిగతా ఏదైతే సీజనల్ వస్తాయో ప్రతి డిసీజ్ కి భయపడకుండా దగ్గరుండి సేవ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ చేయండి. మేము చేస్తున్న పోరాటం న్యాయ పోరాటమేనండి. మేము అన్యాయంగా ఏది గవర్నమెంట్ అయితే అడగటం లేదు. మేము చేస్తున్న పోరాటం న్యాయమైంది కాబట్టి మాకు చాలా మంది వైజాగ్ నుంచి మిగతా దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఇస్తున్నారని మన తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ గారు కూడా మనకి అందుకే మాకు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరికీ కూడా సపోర్ట్ ఇవ్వడానికి వచ్చారండి. అలాగే కాకుండా మిగతా చాలా మందిని కూడా మేము బీజేపీ, టీడీపీ ప్రతి ఒక్క నాయకుడు కూడా కలవడం జరిగిందండి. ప్రతి ఒక్కరు మాకు మద్దతు తెలియజేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని గవర్నమెంట్ మరొకసారి దయచేసి గవర్నమెంట్ లో మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ఈ విషయం గురించి పునఃపరిశీలన చేసి మాకు ఏదైతే న్యాయం జరుగుతుందో ఆ నిర్ణయం తీసుకుంటారని నా పేరు శాంతి కుమారి.
పరవాడ లైఫ్ సైన్స్ ఫార్మాసిటీలో ఉద్యోగి సూర్యనారాయణమూర్తిపై సమగ్ర విచారణ నిర్వహించాలని సిఐటియు అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షులు డిమాండ్ చేశారు. పరవాడలో ఆయన బాధిత కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుతూ
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ అడ్మిరాన్ కంపెనీలో ఈరోజు ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకోవడం కనిపించింది. అడ్మిరాన్ లైఫ్ సైన్స్ లో మంగళవారం విధులకు హాజరైనటువంటి ఆర్ సూర్యనారాయణ ఈరోజు ట్యాంకులో శవమై తేలాడు. శవమై తేలడానికి గల కారణాలు, ఎందుకు, ఏ ప్రమాదం వల్ల జరిగింది, ఏంటనేటది సమగ్రమైన విచారణ చేయాలని Pharmacity Staff and Workers Union demand చేస్తా ఉంది. అలాగే కార్మికుని యొక్క కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం అడ్మిరాన్ లైఫ్ సైన్స్ కంపెనీ చెల్లించాలని, కార్మికులు విధులకు హాజరైతే కార్మికుడి యొక్క భద్రత, రక్షణ, సంక్షేమాన్ని పూర్తిగా యాజమాన్యాలు వదిలేస్తా ఉన్నాయి. అందువలన ఈ రకమైనటువంటి ఘటన జరుగుతూ ఉంది. చంటి చంటి పిల్లలు అలాగే ఈరోజు తన కుటుంబం వీధిని పడినటువంటి పరిస్థితి. అందుకని వెంటనే దీని మీద విచారణ చేసి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది. ఈ రకంగా మనుషులు విధులకు హాజరైనటువంటి కార్మికులు మళ్ళీ ఇంటికి సురక్షితంగా వెళ్తారా లేదా అనేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకని ఇట్లాంటి విషయాల మీద ప్రభుత్వం ఇప్పటికైనా సమగ్రమైన విచారణ చేయాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తాం.
విశాఖకే తలమానికమైన ఋషికొండ బీచ్ ను బ్లూ ఫ్లాగ్ పేరిట పర్యాటక శాఖ అధికారులు పూర్తిగా దోచేశారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. ఈ రోజు ద్వారకా నగర్ పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ
పర్యాటకుల మీద రుసుల భారం వేస్తూ ప్రతి నెలా లక్షల్లో దోచేసి వాటాలు పంచుకుంటున్నా ఇప్పటికే చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యకరమని విశాఖ బీచ్లో ఋషికొండకు ఒక్కదానికే ప్రవేశ రుసుము వసూలు చేస్తున్నారు. అందుకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికెట్లు సాకుగా చూపుతున్నారు. అయితే బ్లూ ఫ్లాగ్ నిబంధనల ప్రకారం పర్యాటకులకు కల్పించాల్సిన వసతులు ఏమాత్రం కల్పించడం లేదని అన్నారు. ఆంధ్ర కాంట్రాక్టర్ ఐదు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు నిర్వహించగా ఆయనను కాదని కేవలం లంచాల కోసం పది లక్షల ఎనభై వేల రూపాయలకు ఒరిస్సా కాంట్రాక్టుకు దీన్ని కట్టబెట్టారు. పర్యాటక శాఖలో నిబంధనలకు విరుద్ధంగా ప్రవేశించిన అధికారి పానిగ్రాహి శ్రీనివాస్ దీనిని తన అక్రమ సంపాదనకు అడ్డాగా మార్చుకున్నారు. దీంతో పాటు పలు పర్యాటక ప్రాజెక్టులను భ్రష్టు పట్టించిన ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకుని మాతృశాఖకు సరెండర్ చేయాల్సిందిగా డిమాండ్ చేశారు.
విశాఖ మహానగరం, విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలని ఆంధ్ర ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే టూరిజంలో అగ్రగామిగా నిలిచినటువంటి విశాఖ జిల్లా. ఈ విశాఖ జిల్లాలో గడిచిన ఐదేళ్లుగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పదవీ కాలం చేపట్టినటువంటి నాటి నుంచి సాక్షాత్తు భీమిలి మాజీ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు గారే టూరిజం మినిస్టర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి, అలాగే మాజీ మంత్రి రోజా గారు టూరిజం శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అలాంటి ఏపీ టూరిజం యొక్క ప్రాజెక్టులు ఏవైతే భవన నిర్మాణ పనులు కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైసీపీ నేతల కబందాస్తాల్లోని, వైసీపీ నేతల కబ్జాల్లోని వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఏపీ టూరిజం సంస్థ సంపద అంతా కూడా దోచుకున్నారు. వాటి విషయమై పూర్తి స్థాయిలో ఆధారాలతో కొన్ని అంశాలు కూటమి ప్రభుత్వం దృష్టిలో ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్గ పెద్దలు, పర్యాటక శాఖ మంత్రులు కందుల దుర్గేష్ గారికి కూడా పది రోజుల క్రితం నేను స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది.
ఏవైతే గత ఐదేళ్లలో టూరిజం ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ టూరిజం ప్రాజెక్టులు అన్నీ కూడా పునఃసమీక్షించాలి. ఏవైతే ఆపరేషన్ మెయింటెనెన్స్ పేరుతో ప్రైవేట్ వ్యక్తుల కబంధాస్తాల్లో టూరిజం.